అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
ఈరోజు మనము ఈ పడమర మాత్రమే రోడ్డు ఉండి దక్షిణము, ఉత్తరము, తూర్పు ఇవి దిక్కులు. ఇందులో ఇటుపక్క ఒక్క తట్టే రోడ్డు ఉంది, మిగతా మూడు తట్లు ఇళ్ళు ఉన్నాయి. ఈ ఇట్లాంటి ఇంటికి మనం గేట్ ఎక్కడ పెట్టుకోవాలి? ఇక్కడ ఏం చేస్తారంటే ఇటు పడమర తట్టు రోడ్డు ఉండేవాళ్ళు కారు రావాలంటే ఇటేమో చివర 4 అడుగులు 5 అడుగులు వదులుతున్నారు, ఇక్కడేమో 2 అడుగులు వదులుతున్నారు. ఈ 4-5 అడుగుల్లో కారు పడటం లేదు. అందుకని ఏం చేస్తున్నారంటే ఇంట్లోనే ఇట్లా వరండాలాగా లాగి ఇట్లా దీంట్లో ఈ పెద్ద గేటు పెట్టి ఇక్కడ కారు తెచ్చి ఇక్కడ పెట్టుకుంటున్నారు. కానీ ఇటుపక్క ఉచ్చ భాగంలో చిన్న గేటు పెడుతున్నారు. చిన్న గేటు అస్సలు పెట్టకూడదు. ఇది ముమ్మాటికి తప్పు. అందువల్ల ఏం చేయాలంటే ఈ గేట్ తీసేస్తే సరిపోతుంది అంతే. ఈ గేట్ ఒక్కటే వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అది ఇక్కడ ఈ సందులో పెద్ద గేటు పట్టే పని అయితేనే పెట్టుకోవాలి, లేకపోతే అసలు ఈ ఒక్క గేటే సరిపోతుంది. అది ఇట్లా పడమర రోడ్డు ఉండేవాళ్ళు ఇంటి నిర్మాణం, ఇది ఇంటి నిర్మాణం, ఈ కలర్ అంతా చుట్టూ మనకుండే స్థలం, ఖాళీ స్థలం. అది ఈ మొత్తం కూడా సైట్లో ఇంత ఇంటి నిర్మాణం చేశారు. ఇటు గ్యాప్లు ఇంత ఉన్నాయి, ఇటు 4-5 అడుగులు వదులుతున్నారు, దీంట్లో చిన్న గేటు పెడుతున్నారు మనుషులు వచ్చేదానికి, ఇక్కడేమో కారు వచ్చేదానికి పెద్ద గేటు పెడుతున్నారు. అందువల్ల ఎట్టి పరిస్థితులు ఈ చిన్న గేటు పెట్టకూడదు. ఈ గేట్లోనే 2 గేట్లు లాగా పెట్టుకొని ఒక గేట్ ఇటు పక్క చిన్నది, ఇటు పక్క పెద్దది పెట్టుకొని ఇటు స్లైడింగ్ లాగా పెట్టుకోవచ్చు. అంతేగాని ఇటు రెండో గేట్ ఇక్కడ మాత్రం అసలు ఎట్టి పరిస్థితులు కూడదు, అంతే అది. అందువల్ల అందరూ ఇది పాటించాలి. ఇప్పుడు మనము అదే పడమర ఇంటికి ఇక్కడ మనం చిన్న సింహద్వారం ఇక్కడ పెట్టుకొని ఈ వరండాలాగా ఏం కట్ చేయకుండా దీని ఎదురుగా చిన్న గేటు 4 అడుగుల గేట్ ఇక్కడ పెట్టుకొని ఇటేమో ఒక 10 అడుగులు వదులుకొని, 10 అడుగులు కానీ 12 అడుగులు కానీ మీకు ఎంత ఉంటే అంత బెటరు. ఒక 10 అడుగుల గేట్ ఇక్కడ కానీ పెట్టుకున్నట్టయితే కార్ నేరుగా సైడ్ వచ్చేస్తుంది, ఇంట్లోకి డైరెక్ట్గా మనిషి వెళ్ళిపోవచ్చు. ఇది కరెక్ట్ ప్రొసీజర్. ఉచ్చంలో పెద్దది, నీచంలో చిన్నది, ఈ వాకిలి ఎదురుగా దారి, ఇటు సైడ్ నుంచి దారి, రెండు కూడా ఈ రెండు దారులు చాలా మంచివి, ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా పడమర రోడ్డు ఉండేవాళ్ళు సింహద్వారం ఎదురు చిన్న గేటు, ఇటుపక్క పెద్ద గేటు ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇదే పడమర ఇంటికి ఇటు చిన్న గేటు పెట్టారు, ఇక్కడ పెద్ద గేటు పెట్టారు, ఇక్కడ ఇంకా పెద్ద గేటు పెట్టారు.
ఇదేమో 4 అడుగుల గేటు పెట్టారు, ఇదేమో 12 అడుగుల గేటు పెట్టారు, ఇది 12 అడుగుల గేటు పెట్టారు. ఇదేమో vastu ప్రకారం కరెక్టే, కానీ ఇక్కడ దోషం ఏంటి? పెద్ద దోషం ఉంది ఇందులో. 3 గేట్లు ఒకే గోడకి బయటికి కనబడతా తెరిచేటట్టుగా ఉండనేకూడదు. 3 గేట్లు ముదరష్టం, ఒకే లైన్లో 3 గేట్లు అసలు ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోకూడదు. కాబట్టి ఇలా 3 గేట్లు ఉన్న వాళ్ళు ఒక గేటును తీసేయాలి. సింహద్వారం ఎదురుగా ఈ గేటు ఉంచుకొని ఈ గేట్ని ఎత్తేయాలి. అప్పుడు ఇది 10 అడుగుల గేటు, ఇది 12 అడుగులు. లేదు ఇది 12 అడుగులు, ఇది 13 అడుగులు, ఇది 12 అడుగులు, ఇది 12 అడుగులు, అట్లా 2 గేట్లు పెట్టుకోవచ్చు. కానీ ఈ గేటు చిన్న గేటు పెట్టిన దానివల్ల 3 వస్తున్నాయి. ఇదేమో ఈ 2, ఇదేమో 12 ఉంటే ఇది 13 ఉంది, ఇబ్బంది ఏం లేదు. కానీ ఇక్కడ చిన్న గేట్ వచ్చిన దానివల్ల 3 గేట్లు ఒకటే లైన్లో 3 రావటం వల్ల పెద్ద దోషం అయింది అది. అందువల్ల ఇట్లా 3 గేట్లు అసలు ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు, ఏ ఇంటికి ఏ దిక్కునైనా కూడా. ఇది పడమర రోడ్డు ఉండేదానికి 2 గేట్లు పెట్టారు. ఇదేమో 13 అడుగుల గేట్, ఇది 12 అడుగుల గేటు, ఇది 13 అడుగుల గేటు పెట్టారు. అట్లా పెట్టకూడదు. ఇటు 12 ఉండి ఇటు 13 ఉండకూడదు, ఇటు 13 ఉండి ఇటు 12 ఉండొచ్చు. ఇది ఉచ్చం, ఉచ్చంలో ఎప్పుడు పెద్ద గేటు రావాల్సిందే. ఇది 13 ఉండి ఇది 12 ఉండొచ్చు. ఇది 13 పెట్టి ఇది 12 మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. 2 గేట్లు పెద్దవి పెట్టుకోవచ్చు. ఇక్కడ ఒక వరండా లాగా పెట్టి ఇందులో ఒక కారు పెట్టుకోవచ్చు, సైడ్ కూడా ఒక కారు పెట్టుకోవచ్చు. ఈ వరండాలోనే ఒక్కోసారి 2 గేట్లు ఇక్కడిక్కడే పక్క పక్కనే పెడుతుంటారు, పెద్ద వరండా లాగా పెడతారు. అందులో 2 కార్లు సైడ్ బై సైడ్ పెట్టుకోవచ్చు. పెద్ద ఇల్లు 2 పోర్షన్లు కనుక తీసుకుంటారు ల్యాండ్, మనం 60 by 40 by 60 ఉండే 2 తీసుకుంటారు, 80 ఫీట్ ఉంటుంది. అట్లాంటప్పుడు పెద్ద ఇల్లు కట్టుకొని ఇక్కడ 2 కార్లు సైడ్ బై సైడ్ లోపల వరండాలో పట్టేటట్టుగా అరేంజ్మెంట్ చేసుకుంటున్నారు, చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇంకా మళ్ళీ ఈ తట్టు చిన్నది పెట్టకూడదు. ఇక్కడ 2 ఈక్వల్ gates ఉండొచ్చు, ఇది చిన్న గేట్, ఇది పెద్ద గేట్ ఉండొచ్చు. అంతేగాని ఇది చిన్నది ఇది పెద్దది అస్సలు ఉండకూడదు. ఈ ఉచ్చ భాగంలో ఎప్పుడు పెద్ద గేటే ఉండాలి, అంతే. ఇంకా దాని గురించి ఆలోచన లేదు. ఖాళీ స్థలానికి వచ్చేది పెద్ద గేట్ పడితేనే పెద్ద గేట్ పెట్టాలి, లేకపోతే ఇటు పెద్ద గేట్ పెట్టే ఖాళీ స్థలం లేదనుకున్నట్టయితే అసలు ఈ ఒక్క గేటు తోటి సర్దుకో. అది ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఈ గేటు మీద ఒక అంగుళం కూడా ఎక్కువ ఉండాలి, కానీ ఎట్టి పరిస్థితుల్లో తక్కువ కూడదు. రెండు సమంగా ఉండొచ్చు, ఇబ్బంది లేదు. అది ఇక్కడ పెరిగితేనే మంచిది, పెరగకపోయినా రెండు సమంగా ఉన్నా మంచిది. దీనికంటే తగ్గితే ఇబ్బంది. ఇటు ఇమ్మీడియట్గా తీసేయటం అంతే, ఇంకేం దాని గురించి ఆలోచించనే పని లేదు.
అది పెద్ద ఎఫెక్ట్, పెద్ద దోషం వస్తుంది. అందువల్ల ఎట్టి పరిస్థితులు ఇటు చిన్న గేట్ ఉన్నట్టే దాన్ని తీసేయండి. దీనంత గేటు పెట్టదలుచుకుంటేనే పెట్టుకోండి, అంతే. దీనికంటే కొంచెం పెద్దది వస్తే పెట్టుకోండి, దీనికంటే చిన్నదిగానే వచ్చే పని అయితే ఎట్టి పరిస్థితుల్లో గేట్ పెట్టద్దు. ఇట్లా చాలా ఇళ్ళు చూసా నేను. ఇటేమో చిన్న గేటు ఉంటుంది, పెద్ద గేటు పెడుతున్నారు, ఇక్కడేమో చిన్న గేటు పెడుతున్నారు. ఇక్కడ 2 కార్లు వచ్చేమో పెద్ద గేటు పెడుతున్నారు, ఇక్కడ ఒక కారు వచ్చేమో చిన్న గేటు పెడుతున్నారు. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో అలా పెట్టుకోకూడదు. ఈ రెండు సమంగా ఉండొచ్చు, దీని మీద ఇది ఎక్కువ ఉండొచ్చు, అంతే, అట్లే ఉండాలి. కానీ దీని మీద ఇది తక్కువ ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితులు ఈ గేట్ పెట్టనేయకూడదు. ఇక్కడ ఉత్తర వాయువ్యం గేట్ అసలు ఎట్టి పరిస్థితులు పెట్టకూడదు. అది పడమర రోడ్డు అపార్ట్మెంట్ గురించి చూస్తున్నాం ఇప్పుడు. అపార్ట్మెంట్లో సెంటర్లో ఒక తలుపు పెద్దది పెడుతున్నారు గేటు. ఇటు ఈ చివరిలో ఒక 4 అడుగులు సందు వదిలి ఇక్కడ చిన్న గేటు పెడుతున్నారు. ఇది అస్సలు ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. ఇటు పెద్దది ఇటు చిన్న గేటు ఉండకూడదు. ఇది సగం దాటి పైన పెద్దది అస్సలు ఉండకూడదు. ఇది తీసేసామనుకోండి, ఇది సగం దాటి పైకి వచ్చిందంటే నీచకు వస్తుంది. నీచకు వచ్చినట్టయితే ఇందులో నిర్మాణంలో, ఈ నిర్మాణంలో నివసించే వాళ్ళందరికీ బ్యాడ్ హ్యాబిట్స్ వచ్చేదానికి ఆస్కారం. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటుపక్క పెద్ద గేటు, ఇటుపక్క చిన్న గేట్లు ఉండకూడదు. ఈ గేట్ కనుక కొంచెం యువతలకు జరిగి, సెంటర్ నుంచి యువతలకు జరిగి ఉండి ఈ గేట్ తీసేస్తే అప్పుడు ఉండొచ్చు, ఇబ్బంది లేదు. ఇది పై భాగంలో పెట్టి ఇటు కింద భాగంలో చిన్న గేటు పెట్టి ఇది పెద్ద దోషం. ఇది తీసేసాం, దోషం పోయిందా అనుకుంటే ఇది సెంటర్ దాటి పైకి పోయింది, నీచంలోకి పోయింది కాబట్టి ఇది కూడా దోషమే. అందువల్ల ఇట్లాంటి దోషాలు ఉండే గేట్లు అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. అది నీచం నడక ఇంకా ఇక్కడ పెడుతున్నారు నైరుతిలో, పడమర నైరుతిలో గేటు పెట్టి ఇట్టించి లోపలికి వస్తుంది. అది అసలు ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదు. పెట్టాల్సింది ఎక్కడ, ఈ సగం దాటి యువతలకు జరగాలి ఈ గేట్. ఇప్పుడు ఒకటే ఉన్నట్టయితే సరిపోతుంది. మొత్తం లెంత్ చూడండి, ఇది 40 అడుగులు లెంత్ ఉందనుకో, 20 అడుగుల నుంచి యువతలకి గేటు పెట్టుకోవాలి ఎట్టి పరిస్థితి. ఈ గేటు పెద్ద గేటు ఒకటే పెట్టారంటే ఇటు చిన్న గేటు అసలు పెట్టకూడదు. అది అందువల్ల ఇది చాలా జాగ్రత్తగా గమనించాలి. అపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడి నుంచి వచ్చి ఇటు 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 ఇట్లా కార్లు పెడతారు, ఇటు నుంచి ఇటు ఇట్లా కార్లు పెట్టుకుంటాం. అది ఇదేమో మనుషులు వచ్చేదానికి వాడుకుంటాం. అందువల్ల ఇది జాగ్రత్తగా గమనించి ఒకే గేటు పెడతాడు, ఇక్కడ చిన్న గేటు పెడతారు, వాళ్ళు కట్టించి అమ్మేస్తారు. కానీ ఇందులో ఈ అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు, నిర్మాణంలో ఉండే వాళ్ళందరికీ ఇబ్బంది ఇది. అది అందువల్ల ఆ ఇబ్బంది తొలగించాలంటే ఈ గేట్ ఇమీడియట్గా తీయండి, గేట్ సగం దాటి యువతలకే ఉండేటట్టు చూసుకోండి.
మనము ఈ అపార్ట్మెంట్లో పడమర రోడ్డు ఉండి ఇక్కడ ఒకటే గేటు పెట్టారు, పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అన్నట్టయితే ఇది ఖచ్చితంగా ఉచ్చ గేటు, ఉచ్చ స్థానంలో పెట్టారు, ఒకే గేటు పెట్టారు, పెట్టుకోవచ్చు. ఇక్కడ ఏమి ద్వారము సింహద్వారం ఏం పెట్టరు. ఇక్కడ అన్నీ కూడా కార్ పార్కింగ్ కింద వదిలేస్తారు, పైన అన్ని నిర్మాణాలు ఉంటాయి. అందువల్ల ఇక్కడ వాకిలి ఎదురుగా గేట్ వచ్చింది, ఈ సమస్యలు ఇక్కడ ఏమి ఉండవు. ఇది మొత్తం ఖాళీ ఉంటుంది, ఇది మొత్తం ఖాళీ ఉంటుంది, ఓన్లీ కాలమ్స్ మాత్రమే ఉంటాయి. ఇక్కడ నుంచి ఇట్లా వచ్చి ఇట్లా తిరిగి ఎవరి ప్లేస్లో వాళ్ళ దాంట్లో వాళ్ళు ఇట్లా కార్లు పెట్టుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు, ఒక గేట్ ఉండొచ్చు. అందువల్ల ఇట్లా అంటే ఏం తప్పు లేదు మనకు. ఈ గేటు కరెక్ట్, ఇది గేటు కారు వచ్చే మోయిన ఉండాలి, ఫ్రీగా తిరిగేటట్టు ఉండాలి. ఇక్కడ తిరగాలంటే తిరగాలి కదా, తిరిగేటట్టుగా ఉండాలి. అట్లా ఇటు 3 స్పాన్లు ఉన్నాయనుకో, సెంటర్ స్పాన్ మొత్తం ఖాళీ వదిలేయాలి. అటు అటు అట్లా కార్లు పెట్టుకుంటారు, ఎవరికి కావాల్సిన కార్లు, ఇటు కార్లు పెట్టుకుంటారు, సెంటర్ అంతా ఖాళీ ఉంటుంది. వాళ్ళు ఇట్లా వెనక్కి వచ్చి ఇట్లా వచ్చేసి ఇట్లా వచ్చేస్తారు. వీళ్ళు ఇక్కడి నుంచి ఇట్లా ఉండేవాళ్ళు ఇట్లా వచ్చి ఇట్లా వస్తారు, ఇక్కడ ఉండేవాళ్ళు ఇట్లా వచ్చి ఇట్లా వస్తారు. మళ్ళీ కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. ఒకటే గేట్ కావాలి, ఎక్కువ ఖర్చు కాకూడదు మాకు, మిగతా వాళ్ళ ఇబ్బందులు మనకెందుకు అనుకున్నప్పుడు ఇట్లాంటి గేట్ ఒకటి పెట్టుకోండి సరే. అది ఇప్పుడు మనము అపార్ట్మెంట్లో ఏం చేస్తున్నారంటే, కొన్ని అపార్ట్మెంట్లు నేను విజిట్ చేసిన వాటిలో ఇట్లా 3 గేట్లు పెడుతున్నారు, 3 ఈక్వల్ సైజు పెడుతున్నారు. ఈక్వల్ సైజు ఉంటే పెట్టుకోవచ్చు, ఇబ్బంది లే. కానీ ఇట్లా 3 ఒకే లైన్లో తెరవకూడదు, అది పెద్ద దోషం. దీనికి ఏం చేయాలి, 4 పెట్టుకోగలిగితే పెట్టుకోవాలి, 4 ఈక్వల్ సైజ్ వచ్చేటట్టు పెట్టుకోవాలి. దీనికంటే ఇది పెద్దది, దీనికంటే ఇది పెద్దది, దీనికంటే అవతల పెద్దది, అట్లా రావాలి. లేదు 4 ఈక్వల్ సైజ్ పెట్టుకోగలిగితే పెట్టుకోవచ్చు, అంతేగాని 3 పెట్టకూడదు ఒకే సైజు. కానీ లేదు ఇది చిన్నది ఉండి ఇది పెద్దది, ఇది పెద్దది పెట్టచ్చు, కానీ 3 మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒక లైన్లో ఉండకూడదు. అది ఆ ప్రిన్సిపల్ గట్టిగా గుర్తుపెట్టుకున్నారు. 3 గేట్లు ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. 4వ గేట్ పెట్టుకునే పని అయితే ఓకే. అది 4 గేట్లు ఒకే సైజు ఉండేవి పెట్టుకున్నట్టయితే పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఏ గేట్ అయినా కూడా ఇక్కడ పిల్లర్ ఉంది కదా, ఈ పిల్లర్ లైన్కి సగం అటు సగం ఇటు అట్లా రాకూడదు. గేట్ ఎదురుగా ఫుల్గా ఖాళీ ఉండాలి, కారు నేరుగా ఫ్రీగా వచ్చేటట్టు, సగం మళ్ళా దిమ్మెలు తగిలేటట్టు లేకుండా ఉండాలి. 3 గేట్లు ఇటు, ఒక గేటు కూడా యువతల పెద్దది వచ్చే పని అయితే పెట్టుకోవచ్చు, దీనికంటే పెద్దది వచ్చే పని అయితే పెట్టుకోవచ్చు. 4 గేట్లు ఉండొచ్చు. ఈ మూడు పెట్టి ఇక్కడ ఇంకో గేట్ 4 పెడదాం, 3 పోద్ది అని చెప్పి ఇక్కడ చిన్నది ఉత్సవంలో కనిపెట్టినట్టయితే పెద్ద దెబ్బ తగులుతుంది. 3 గేట్ల దెబ్బ కంటే ఇది ఇంకా పెద్ద దెబ్బ. ఇది ఇక్కడ చిన్న ఉచ్చ భాగంలో చిన్న గేటు పెట్టడం పెద్ద దెబ్బ.
3 గేట్లు వస్తే మూసేయడమే జరుగుతుంది. దీనికి ఇంకా పెద్ద డేంజర్, మనిషి ప్రాణానికి హాని జరిగేదానికి ఆస్కారం. అందువల్ల వీలైన వరకు ఇక్కడ 2 గేట్లన్నా పెట్టుకోండి, 4 గేట్లన్నా పెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో అన్ని ఈక్వల్ సైజ్ అయినా పెట్టుకోండి. ఇటు నుంచి పెరుగుతూ ఉండాలి సైజులు. ఇది చిన్నది, ఇది పెద్దది, ఇది పెద్దది, యువతలు ఇంకా పెద్దది ఉండాలి. లేదు 3 4 ఈక్వల్ సైజు వచ్చేటట్టు పెట్టుకోవాలి. అట్లా మీరు పెట్టుకోని ఇక్కడ కుదిరే పని అయితే అపార్ట్మెంట్లో 4 గేట్లు పెట్టుకోవచ్చు. 3 ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. 3 ఉన్నాయి కదా, నాలుగోది ఇంకో గేట్ ఈడ పెట్టి చిన్నది పెట్టి ఇంకా పెద్ద దోషం తెచ్చుకోకూడదు. ఈ దోషం పోయి ఈ దోషం పెద్దది వస్తుంది. అందువల్ల ఏది దోషం అనేది మనం తెలుసుకోవాలి. దీని మీద ఇది ఇంకా పెద్ద దోషం ఇది, అది. అందువల్ల పెద్ద దోషం రాకుండా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అది మనం చేసేది ఒకదానికోసం ఇంకో తప్పు చేస్తున్నాం, ఈ తప్పు కవర్ చేసుకునే దానికి ఇంకో తప్పు చేస్తున్నాం అనే సంగతి మర్చిపోవద్దు. ఇక్కడ చూడండి, ఈ అపార్ట్మెంట్కి ఇక్కడ 3 గేట్లు ఉన్నాయని 3 ముదరష్టం అని చెప్పి ఎవరో చెప్పారని ఇక్కడ మళ్ళీ చిన్న గేటు తెచ్చిపెట్టారు. ఇలా అసలు ఎట్టి పరిస్థితుల్లో 3 గేట్లు ఉంటే దోషం, అందులో ఏం సందేహం లేదు. వాళ్ళు చెప్పిందేమో కరెక్టే, కానీ ఇక్కడ చిన్న గేటు పెట్టే పని అయితే ఇది ఇంకా పెద్ద దోషం. దీంట్లో ఒక గేట్ ఏదైనా ఈ పై భాగంలో ఉండే గేట్ తీసేయాలి కానీ 2 గేట్లతో సర్దుకోవాలి కానీ మూటికి నాలుగో గేటు పెట్టి ఇది దోషపూరితం చేసుకొని ఈ దోషాన్ని కవర్ చేసేదానికి ఇది పెడితే ఇది ఇంకా పెద్ద దోషం. దానికి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ చిన్న గేటు పెట్టరాదు. 3 ఈక్వల్గా ఉండొచ్చు. దీని మీద ఇది పెద్దది, దీని మీద ఇది పెద్దది, దీని మీద ఇది పెద్దది వస్తే పెట్టుకోవచ్చు 4. అంతేగాని 3 పెట్టద్దన్నారని నాలుగోది చిన్న గేటు పెట్టి చిన్నది ఇటు అసలు పెట్టకూడదు. ఇటు పై భాగంలో కావాలంటే అప్పుడు చిన్నది పెట్టుకోవచ్చు. నాలుగోది ఇటు ఉండొచ్చు, ఇటు ఉండకూడదు. ఇది గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఇక్కడ గేట్లు చూడండి, ఇట్లా 4 గేట్లు పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ 4 గేట్లు ఎవరికి వాళ్ళు కార్ పార్కింగ్ నేరుగా తెచ్చుకొని లోపల పెట్టుకోవచ్చు. కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేదు. ఏ గేట్ వాళ్ళు తీస్తేనేం పోవాలి, నువ్వు తీస్తేనేం పోవాలి, ఈ ఇబ్బందులు లేకుండా ఎవరి కారు వాళ్ళు లోపలికి నేరుగా తెచ్చుకోవచ్చు. అది అందువల్ల ఇట్లా 4 గేట్లు పెట్టుకోవచ్చు. 4 గేట్లు పెట్టినప్పుడు అన్నీ ఈక్వల్గా వచ్చేటట్టు పెట్టుకోండి. దీని మీద ఇది పెద్దది, దీని మీద ఇది ఒక అంగుళమైన పెద్దది, ఇది ఇంకో అంగుళమైన పెద్దది, ఇట్లా పెట్టుకోవచ్చు. కానీ సమంగా వచ్చేటట్టు పెట్టుకోవచ్చు. కానీ ఈ పై భాగం నుంచి కిందది ఒక్క అంగుళమైనా పెరుగుతుండాలి, అంతే, తగ్గకూడదు. అది పెరగకపోయినా పర్వాలేదు, సమంగా ఉండొచ్చు. ఈ ప్రిన్సిపల్ని గట్టిగా ఫాలో అవుతుంది. అది.
ఇప్పుడు ఈ వీడియోలో మనం చూసేది ఏంటంటే అపార్ట్మెంట్కి 4 గేట్లు పెట్టారు, అన్ని ఈక్వల్ సైజు పెట్టారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. ఇలా పెట్టుకోవాలి అసలు గేట్లు కావాలి. అది ఇది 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 అన్ని ఈక్వల్ సైజు ఉన్నాయి. ఉచ్చ భాగంలో కూడా వచ్చింది గేటు కాబట్టి 4 గేట్లు, 3 కాకుండా 4 ఉన్నాయి. ఈ మాదిరి ఉండేది అపార్ట్మెంట్ చాలా మంచిది. మీరు అపార్ట్మెంట్ కొనేటప్పుడు బయట గేటు చూసే అపార్ట్మెంట్ వాల్యూ ఎస్టిమేట్ వేసేటట్టు ఉండాలి. గేట్లలో చాలా ఉందనే సంగతి తెలుసుకోవాలి. మీరు ఆ ఇంట్లో ఉండగలరా ఉండలేరు అనేది ఆ గేట్లోనే తెలుసుకోండి. ఇంట్లో కానీ అపార్ట్మెంట్లో కానీ పోయేటప్పుడు గేట్లో చూస్తే సగం చరిత్ర చెప్పేయచ్చు. అది మళ్ళీ అపార్ట్మెంట్లు ఏం చేస్తున్నారంటే ఇక్కడ పెద్దది చిన్నది, పెద్దది చిన్నది అంటే ఇక్కడ మనుషులు పోయేదానికి పెడుతున్నారు, ఇటేమో కార్లు వచ్చేదానికి, ఇక్కడ కార్లు వచ్చేదానికి, ఇక్కడ మనుషులు వచ్చేదానికి. ఇట్లా అసలు ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. 3 బదులు 4 పెట్టారు, ఇబ్బంది లేకుండా చేశారు. కానీ చిన్న గేట్లు 2 పెట్టారు. ఈ ఉచ్చ భాగంలో చిన్న గేటు, నీచ భాగంలో పెద్దది వచ్చింది, మళ్ళీ నీచ భాగంలో పెద్దది వచ్చింది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ విధమైన గేట్లు అసలు పెట్టకూడదు.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, comment, share and subscribe for more videos. Bell icon press చేయడం మాత్రం మర్చిపోకండి ఫర్ ఇమీడియట్ నోటిఫికేషన్స్.